హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి tamota పచ్చడి చేసుకుంటున్నాను అండి. ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాను, తర్వాత నేను కొన్ని మెంతులు వేసుకున్నాను. తర్వాత tamota పండ్లు ఒక పావు కేజీ అని బాగా మాగినవి తీసుకుని సట సన్న తరుకొని నూనెలో వేసుకుంటున్నాను. అటు అంతా కలుపుకోవాలండి బాగా. tamota పండ్లల్లో బాగా నూనెలో మగ్గని అలా చెంచమైన పసుపు వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి చింతపండు వేసుకుంటున్నాను. మనం నిమ్మకాయ అంత సైజు ఒక గడ్డ ఎల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నాను, అవి వేసినాను. ఎల్లిపాయలు బాగా దండిగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మన దోశ లెక్కైనా కానీ అన్నం లెక్కైనా అందుకు బాగుంటుంది పచ్చడి. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను, కల్లుప్పు. ఇంకంతే అండి. tamota పండ్లు బాగా మగ్గని అలా. తర్వాత కారం తగినంత వేసుకుంటున్నాను. కొలతలు గిలతలు ఏం లేదండి, అందాజు వేసుకుంటున్నాను నేను. ఇక్కడ వచ్చేసి కొంచెమే కదా tamota పండ్లు పావు కేజీ అయినాయి కాబట్టి నేను తగినట్టు ఉప్పు కారము అందుకు వేసుకుంటున్నాను. కొంచెం చింతపండు వేసుకున్నాను, నిమ్మకాయ సైజ్ అంతా. అట్లా అంతంగా నువ్వు బాగా కలుపుకొని కొంచెం మగ్గని అలా అంతా tamota పండ్లు అన్నీ ఉప్పు కారం అంతా బాగా మగ్గితే బాగుంటుంది. చూద్దామండి మగ్గిందా లేదా. చూడండి అంతా మగ్గి ఆయిల్ పేకి తేలింది. చూడండి అంతా మగ్గేసింది. చూడండి కలర్ ఎట్లుందో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా.
ఆయిల్ బాగా టమాటా పళ్ళ బాగా మగ్గిపోయినాయండి. ఇంకా ఆయిల్ కూడా బాగా పేకి తేలింది. ఉప్పు కారం కూడా కరెక్ట్ సరిపోయింది. నేను కొంచెం చూసినాను. ఇది కొంచెం చల్లగా అయినాక ఇంకా మనం మిర్చికి వేసుకుందాం. ఇక్కడ వచ్చేసి మిర్చికి వేసుకుంటున్నాను. నేను మిర్చికి వేసుకోకపోయినా పర్వాలేదండి, ఊరికే అట్లా పప్పు గుత్తి ఎనుపుకుంటే సరిపోవు. నేను మిర్చికి వేసిన మరి మెత్తగా అయిపోయింది ఆల్రెడీ. ఎందుకంటే టమాటా పళ్ళు బాగా మెత్తగా మగ్గిపోయినాయి. ఎర్ర టమాటా పళ్ళు బాగా మగ్గినవి తీసుకున్నాయి కాబట్టి ఇక్కడ బాగా మగ్గిపోయినాయి. నేను మిర్చికేసి ఇంకా పట్టుకున్నాను. చూడండి, ఇంక మిర్చి పట్టుకునే అట్లా మెత్తగా, ఎందుకంటే దానిలో ఎల్లిపాయలు ఇంకా చింతపండు అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా మిర్చికి వేసుకోవాల్సి వచ్చింది. నేను మామూలుగా అయితే నేను పప్పు గుత్తితోనే మామూలుగా ఎనుపుకుంటా, ఎందుకంటే అన్నీ మగ్గిపోతాయి కాబట్టి ఇంకా పప్పు గుత్తినే ఎనుపుకుంటా. ఈసారి మిర్చికి వేసేసిన నేను. ఇక్కడ వచ్చేసి దానిలోకి ఇంకా తర్వాత పెట్టుకుందామండి. జీలకర్ర, ఆవాలు అవన్నీ వేసుకుంటున్నాను. ఒట్టి మిరకాయలు అందు కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి కరివేపాకు అందుకు. తిరువాతల్లో కొంచెం బాగా ఎర్రగా అయినాక ఆయిల్ ఆల్రెడీ మనం ఆయిల్లో మగ్గిపెట్టినాం కాబట్టి ఇప్పుడు తిరువాతకు ఏమంత ఆయిల్ పట్టదు. మనం టమాటా పండు చట్నీ మిర్చి పట్టుకున్నాం కాబట్టి ఇంకా దీంట్లో వేసేద్దాం తిరువాతలో. అంతేనండి, ఇంకా కలుపుకోవడం తయారైపోయింది. అంటే ఇంకా టమాటా పండ్ల పచ్చడి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో మీరు చూస్తున్నారే కానీ లైక్ కొట్టకుండా అండి, ప్లీజ్ లైక్ కొట్టండి. చూడండి టమాటా పళ్ళ చట్నీ ఎంత బాగా అనిపిస్తుంది అసలు. నేనైతే ఇంక ఎమ్మడే పెట్టుకొని తినేసినా కూడా బాగాలే ఉండేదంటే అసలు. అందులో కొంచెం మెంతులు వేసినాం కాబట్టి ఆ స్మెల్ అందుకు భలే ఉన్నది అసలు. దోశలకి కానీ ఇంకా ఉప్మాలోకి అయినా అందుకు బాగుంటుంది.
బాగా పుల్ల పుల్లగా అందుకు బాగున్నది పచ్చడి. ఎందుకు ఇక నా తిప్పలేంది ఒట్టి మిరకాయ బాగా రావాలా అని నేను ఒట్టి మిరకాయ కానరాలని చేస్తున్నాడా. ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నం పెట్టుకొని ఇంకా ఎమ్మడే ఎమ్మడే వేడి వేడిగా అన్నం పెట్టుకొని ఇంకా తింటున్నాను పచ్చడి. సూపర్ ఉన్నదండి అసలు, టేస్ట్ మటుకు అదిరిపోయింది అసలు. కలర్ ఎట్ట కనిపిస్తుందో రుచి కూడా అట్నే ఉందండి అసలు, బాగున్నది చట్నీ. ఇప్పుడు వాయిస్ ఇస్తుంటే కూడా నాకు నోరు ఊరుతుంది. ఇక్కడ వచ్చేసి ఈ వీడియో వచ్చేసి శనివారం తీసినానండి, ఆదివారం నేను పెట్టలేదు. బాయ్.